సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత ఓర్వకల్ మండల పరిధిలోని నన్నూరు గ్రామంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అందించిన బ్యాగు ఎంత నాణ్యత ఉందో వైసీపీ ప్రభుత్వం అందించిన బ్యాగు మధ్య వ్యత్యాసం చూపుతూ ప్రజలకు వివరించారు. వారిచ్చిన బ్యాగులపై ప్రచార ఆర్భాటం కోసం వారి ఫోటోలు ముద్రించుకోగా కూటమి ప్రభుత్వం అందించిన బ్యాగులపై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ లోగోతో కూడిన బ్యాగులు అందించామని, దీంతో ప్రజలకు ఎవరికి ఎలాంటి అభిప్రాయం ఉందో అర్థమవుతుందన్నారు. గ్రామానికి చేరుకున్న వారికి టీడీపీ మండల కన్వీనర్ గోవిందరెడ్డి, పాణ్యం బీసీసీల ఉపాధ్యక్షులు విజయుడుల, సీనియర్ నాయకులు విశ్వేశ్వరరెడ్డి, కమ్మా శేఖర్, నాయకులు కాజామియాల ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. కార్యక్రమంలో బ్రాహ్మణపల్లి నాగిరెడ్డి, నాగేశ్వరరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులు బ్యాగులు క్వాలిటీ లేదని చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అంటే చినిగిపోయిన బ్యాగులు అప్పుడే ఇస్తాయని వాళ్ళే కోసి కట్ చేసి వాళ్ళు ప్రెస్కు చూపించడం జరిగింది. ఇప్పుడు మేము ఇదే బ్యాగ్ చూడండి, ఈ ప్రభుత్వం ఇచ్చింది ఎంత క్వాలిటీతో ఎట్లుందో మీరే చూడండి. వాళ్ళు గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన బ్యాగులు ఏ క్వాలిటీతో ఉన్నాయో చూడండి. ఇది వాళ్ళు ఇంకా ఎంత ఎట్లా క్వాలిటీ లేకుండా ఎంత ఇదిగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. గతంలో వాళ్ళు అన్ని వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే లోగోతోనే బ్యాగులు అందజేయడం జరిగింది.
ఇవే కోసి ఇస్తున్నారు వాళ్ళు.
చెప్పినాం. ఇది వాళ్ళే కట్ చేసుకొని బ్యాగులు చినిగిపోయినాయి అని చూపిస్తా ఉన్నారు, నాణ్యత లేదని. మేము మంచి క్వాలిటీతో ఎలాంటి బ్యాగులు అందజేసినామో ఇప్పుడు మీరే చూస్తూ ఉన్నారు. వాళ్ళు గతంలో ఇచ్చిన బ్యాగులు ఎలా ఉన్నాయో ఇది చూడండి. ఎంత అసలు పిల్లలు వెంటనే చినిగిపోయి కుట్లేసుకొని మరి చేతులతో కుట్టుకొని మరి స్కూల్కి పిల్లల్ని పంపించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళ గవర్నమెంట్లో బ్యాగులు ఎట్లున్నాయో, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాగులు ఎలాంటివి ఇచ్చినా, అలాగే డ్రెస్సులు కూడా గతంలో పిల్లలకి ఇచ్చిన డ్రెస్సులు కలర్లు పోయి ఎంత చండాలంగా ఉండనో ఇప్పుడు మంచి క్వాలిటీతో కార్పొరేట్ స్కూళ్ళల్లో పిల్లలు ఎట్లా అంటే అయితే యూనిఫామ్ వేసుకొని పోతున్నారో అలాంటి యూనిఫామే అందజేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఉన్న తేడా నోరుందని ఊకే నోరు పారేసుకోవడం కాదు, నిజాలు చూసి ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం నేర్చుకోమని కూడా ఈ సందర్భంగా హితవు చేస్తున్నాం. కార్యక్రమంలో భాగంగా నల్లూరు గ్రామంలో డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం జూలై 2వ తేదీ నుంచి ఆగస్టు 15 వరకు జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేరినాయా అని అడగడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏవైతే కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందో ఆ పథకాలన్నీ అందుతూ ఉన్నాయి. ఇప్పుడు మెగా డిఎస్సి అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, దీపం పథకం అయితేనేమి, ఇలాగా ప్రతి ఒక్కటి పెన్షన్స్ అయితేనేమి అందరికీ అందుతున్నాయి. ఇంకా అర్హత ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మాకు కావాలి అని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ కావాలని, రేషన్ కార్డులు కావాలని, అలాగే ఇంకా చేయాల్సిన రోడ్లు అయితేనేమి, మిగిలిపోయినటివి డ్రైన్స్ ఇవన్నీ కావాలని అడుగుతున్నారు. తప్పకుండా మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ కాలమే అయింది. 1 ఇయర్ కాలంలో ఏవైతే చేయగలిగామో అవన్నీ 70% ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది ఈ ప్రభుత్వము. రేపు మళ్ళీ ఇంకా టైం ఉంది, దాంట్లో కూడా ఇంకా మిగిలిపోయిన పనులు కూడా మొత్తం పూర్తి చేస్తాము. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ పూర్తయింది. గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు 5 ఏళ్ళు అధికారంలో ఉండి చేసిన పనులను మేము 1 ఇయర్లోనే పూర్తి చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఏ చర్చకైనా ఎక్కడికైనా సిద్ధమని కూడా నేను ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నా. ఎన్నో పనులు, రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అలాగే కొత్త కొత్త వర్క్స్ అయితేనేమి, అలగనూరు రిజర్వాయర్ కట్ట తెగిపోతే అదే దానికి కూడా మొన్ననే సీఎం గారు హెచ్ఎన్ఎస్ఎస్కు నీళ్లు వదలడానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. గోరుకల్లు రిజర్వాయర్ కూడా వాళ్ళు పనులు పూర్తి కాకముందే పనులు పూర్తయి చెప్పుకోవడం వల్ల అది కూడా చాలా చోట్ల బండి తెగడం జరుగుతూ ఉంది. దానికి కూడా సీఎం గారు స్పందించి 96 కోట్లు పెట్టి పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే బీటీ రోడ్లు ఉన్నాయో అవి కూడా సీసీ రోడ్లు అయితేనేమి అన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇరిగేషన్ కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ఓర్వకల్లు మండలంలో ఇండస్ట్రియల్ హబ్ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్నో చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ 1 ఇయర్ కాలంలోనే ఇప్పటికే మనకి 4 పరిశ్రమలు కూడా రావడం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రభుత్వం చేసి చూపిస్తూ ఉంది. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమ పథకాలు కూడా అందజేస్తూ ఈ ప్రభుత్వము పరుగులు పెడతా ఉంది అభివృద్ధి వైపు. ఇది ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ చంద్రబాబు నాయుడు గతం ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ, గత ప్రభుత్వము లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టి పోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందు చూపుతో, ఆయన కుంఠిత దీక్షతో, ఆయన వినూత్నమైన ఆలోచనలతో ఈరోజు ఫండ్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతోనే ఆయన పనిచేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ వాళ్లకు ఏం చేయాలో దిక్కుదోచక నోటికొచ్చినదల్లా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు మళ్ళీ ఎక్కడికైనా ఈ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఇచ్చిన హామీలను 1 ఇయర్ కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అందజేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది.